హాయ్ అండి, చల్లటి క్లైమేట్లో కానీ వర్షం పడుతున్నప్పుడు కానీ లేదా వీకెండ్లో ఈవినింగ్ స్నాక్గా చేసుకునే మెత్తటి పకోడీని బండి మీద టేస్ట్ వచ్చే విధంగా ఇంట్లోనే సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ మెత్తని పకోడీని చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా మూడు నాలుగు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా ఒక హాఫ్ కప్ వరకు కొత్తిమీర కూడా వేసుకుని మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుని క్రష్ చేసుకున్న వామును కూడా కొద్దిగా వేసుకుని ఒక్కసారి ఉల్లిపాయ ముక్కల్ని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే ఉల్లిపాయలోని వాటర్ అంతా బయటకు వస్తుంది. అదేవిధంగా ఫ్లేవర్స్ అనేవి బాగా పట్టుకుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద కప్పు వరకు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫుల్ కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకోండి. బియ్యం పిండి అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్గా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేసుకుని పిండిలో అంతా కలిసేలాగా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా పుణుకుల్లాగా వేసుకోవాలి. మనం ఈ మెత్తటి పకోడీని శనగపిండి ఎక్కువగా యూజ్ చేసి చేస్తాం కాబట్టి వామ్ అనేది కంపల్సరీ స్కిప్ చేయకుండా వేయండి. అప్పుడే మనకి డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇలా పకోడీని వేసుకున్న తర్వాత వెంటనే కదుపుకుండా ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా కదుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఎక్సెస్ ఆయిల్ పీల్చేసుకోవడం కోసం ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, ఈసారి నేను చెప్పిన విధంగా పకోడీని ట్రై చేసి చూడండి. బండి మీద టేస్ట్తో చాలా బాగా వస్తాయి.